Welcome to Star nine News.
డి.హిరేహాళ్ మండల కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సింగాడి జగదీష్ నివాసంలో జరిగిన కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని రాయదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మెట్టు గోవిందరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాయదుర్గం నియోజకవర్గం అబ్జర్వర్ ఎంఆర్సీ రెడ్డి, పామిడి వీరాంజనేయులు, గౌని ఉపేంద్రరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్సీ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిపోయే సార్వత్రిక ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి రాయదుర్గం నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మెట్టు గోవిందరెడ్డిని గెలిపించాలని మండల వైసీపీ నాయకులు ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. అలాగే మెట్టు గోవిందరెడ్డి మాట్లాడుతూ కులమత పార్టీ ప్రాంత భేదాలు చూడకుండా అర్హతే ప్రామాణికంగా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో market yard chairman Bhojaraju Naik, Ralla Thimmareddy, Upender Reddy, Y S R C P senior నాయకులు సింగాడి జగదీష్, సర్పంచ్ లక్ష్మి, జడ్పీటీసీ హెచ్ హసీనా బాను, మండల నాయకులు, సర్పంచ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాని గురించి ఆలోచించదు. నేను చెప్పేది ఒకటే, అంతా పార్టీలో ప్రతి ఒక్కరు కూడా పార్టీ పైన అభిమానం ఉంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం జనాలు. నేను నాకే ఇప్పుడు చెప్తా ఉండే నాకు కూడా ఆశ్చర్యం అవుతుంది, ఏ ఊరు పోయినా కూడా జనాలు ఎంత ఇప్పుడు చూడు, జనాలు చెప్పింది నలభై జనాలు చెప్పింది, ఎంత నలభై జనాలు కలపని చెప్తే ఇప్పుడు వంద నూట యాభై జనం ఉన్నారు తగ్గకుంటే. అంటే పార్టీ పైన అభిమానంతో వస్తారు కాబట్టి శర్మ అంటే ఇంకెవరికి జగన్కి, ఇంకెవరికి ఫ్యాన్కి, అంటే ఈ ప్రతి ఒక్కరి నుంచి తొంభై ఎనిమిది పర్సెంట్ రోడ్డు అడిగి రోడ్డు ఇటు అట్లా రోడ్డు అడుగుతారు. కానీ ఫస్ట్ అడిగేది ఇంత పథకాలు ఇచ్చిన కాబట్టి ఆయన ఉండేంత వరకు, మా ప్రాణం ఉండేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు చెప్పి జనాలు.
చేసిన నాయకులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ముఖ్యమైన కార్యకర్తలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గత యాభై ఎనిమిది నెలలుగా అతని పరిపాలనలో చేపట్టిన సంస్కరణలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ మీకు చెప్తే హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే మీరు నాయకులు కాబట్టి ఇప్పుడే మీరు మాట్లాడింది వింటున్నాయి. అందుకని చాలామంది అన్ని తావలా నేను చాలా క్లుప్తంగా మూడు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడి మీ యొక్క సలహాలు మీ యొక్క ఆలోచనలు అన్నీ తీసుకోమని నన్ను పంపించారు ఇక్కడికి. నేను వచ్చి మాట్లాడితే చెప్పేది ఏమి లేదు.
అనుకోకుండా ఆయన వేరే రకంగా ఏదన్నా బెదిరింపు ధోరణిలో మిమ్మల్ని ఇంకో రకంగా ఏదన్నా మాట్లాడితే పార్టీ మీకు అండగా ఉంటుంది, మేమంతా అండగా ఉంటామని ఈ సందర్భంగా గట్టిగా చెప్తూ మన ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
అదే అదే విధంగా దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఒకటే మనవి చేస్తున్నా, మనమందరము కష్టం పడాలి. కష్టం పడలేకుండా ఏది ఫలితం రాదు. దయచేసి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి గడప గడపకి పోవాలి. మన పార్టీ ఏం సూచిస్తుందో దాని ప్రకారము మనం పోయి ప్రతి ఇంటికి ఓట్లు అడగాలి. పార్టీ అంటే ఒక తల్లి సమానము. పార్టీని గౌరవించాలి. పార్టీ కార్యక్రమాల్ని చక్కగా చేసి ప్రతి ఒక్కరూ మన మెట్టు గోవిందరెడ్డి అన్న గారిని గెలిపించే గెలిపించడంలో ప్రతి ఒక్క పాత్ర వహించాలని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన కురుబ సమాజానికి చెందిన శంకర్ నారాయణ గారికి కూడా ఒక ఓటు అడిగి వాళ్ళు కూడా గెలిపించే దాంట్లో మనమందరము పాత్ర పోషించి అందరూ కష్టపడాలని కోరుకుంటూ.